నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజు అయితే ఇక్కడ రెసిపీ దొండకాయ ఫ్రై అండి. దొండకాయ ఫ్రై చక్కగా పొడి పొడిగా అప్పటికప్పుడు కొనుక్కొచ్చినా కూడా ముక్కలు పొడి పొడిగా రావాలంటే ఎలా చేయాలో ఇక్కడ చూపిస్తున్నాను. ఇదైతే మనకి డైరెక్ట్గా రైస్లోకి అలాగే రసం సాంబార్ కాంబినేషన్తో సైడ్ డిష్గా కూడా చాలా చాలా సూపర్గా ఉంటుంది. చాలా తక్కువ టైంలో కూడా అయిపోతుందండి ఇలా చేసుకుంటే. మరి దొండకాయలు ఇష్టపడే వాళ్ళు దొండకాయ ఫ్రైగాను పచ్చడిగాను ఎక్కువగా చేస్తుంటాం కదా, మరి fry ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఈరోజు అయితే ఇక్కడ దొండకాయ ఫ్రై కోసం అండి దొండకాయ ముక్కలు చిన్నగా కట్ చేసి ఇందులోకి సాల్ట్ వేసేసాను. ఈ సాల్ట్ వేసిన తర్వాత ముక్కలు బాగా కలిపి పెట్టేస్తున్నాను. నీరంతా పోతేనే మనకి fry అనేది బాగా పొడి పొడిగా వస్తుంది. ముక్కలన్నీ ఇలా కలిపి ఒక పది నిమిషాల పాటు అయితే ఇలా ఉంచేస్తున్నానండి. ఉప్పులో కొంచెం నీరు ఊరిద్దని చెప్పేసి వాటర్ అయితే వచ్చేస్తుంది. ఒక పది నిమిషాల పాటు ఇలా ఉంచేసి మూత పెట్టేస్తున్నాను. దీంట్లోకి ఉల్లిపాయ ఒకటి కట్ చేసుకున్నాను, కొంచెం కరివేపాకు, అలాగే రెండు పచ్చిమిరపకాయలు కూడా సన్నగా కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇక్కడ స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. ఇందులో ఒక ఆయిల్ తీసుకుంటున్నాను నేను. నేను తీసుకున్న దొండకాయలు అరకిలో కాబట్టి ఇందులోకి మూడు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకుంటున్నాను. ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు మొత్తం వేసుకుంటున్నాను ఇందులోనే. ఇక్కడ తాలింపు గింజలు అంతా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. ఉల్లిపాయలంతా కొంచెం వేగాలి. ఇక్కడ మీడియం ఫ్లేమ్లో ఉంచి ఉల్లిపాయలంతా వేగే వరకు ఉంచుతున్నాను. ఈ లోపల నేను దొండకాయ ముక్కలన్నీ పిండి పక్కన పెట్టుకుంటున్నాను. చూడండి, నీరు కూడా వచ్చేసింది. ఈ ముక్కలన్నీ పిండి వేరే ప్లేట్లోకి పెట్టుకుంటున్నాను. చేత్తో ఇలా పిండేస్తున్నాను. చేతిలో పిండి చేత్తో పిండలేను అనుకునే వాళ్ళైతే ఒక పల్చటి క్లాత్లో పెట్టేసుకొని పిండేసుకోవచ్చు. అన్నీ లేతగా ఉన్న దొండకాయ ముక్కలు అయితే మనం ఇట్లా ఉప్పు వేసి పిండకపోయినా డైరెక్ట్గా తాలింపులో వేసుకోవచ్చు అండి. కానీ కొంచెంగా పండి ఉంటే మాత్రం ముక్కలన్నీ మనకి చక్కగా fry అవ్వవు, మెత్త మెత్తగా ఉంటాయి. అందుకనే ఇలా పిండితే అన్నీ చక్కగా fry అయిపోతాయి. ఇక్కడ ఉల్లిపాయలు వేగేటప్పుడే ఒక హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నానండి. ఓన్లీ వెల్లుల్లి వేసుకున్నా పర్వాలేదు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా పర్వాలేదు. వెల్లుల్లి అయితే కొద్దిగా దంచి వేసుకోవాలి. పేస్ట్ వేసుకుంటే మాత్రం థర్టీ సెకండ్స్ మీడియం ఫ్లేమ్లో ఉంచి చక్కగా వేయించుకోవాలండి. ఇక్కడ ఇక్కడ ఉల్లిపాయలన్నీ వేగిపోయిన తర్వాత ముక్కలు మొత్తం ఇందులోకి వేస్తున్నాను.
మూత పెట్టకుండా వేయించుకుంటున్నాను కొంచెం సేపు, ఎందుకంటే ఉప్పులో పిండేసాను కదా ముక్కలు, నీరు రాకుండా ఉంటుంది మూత పెడితే. ఇక్కడ మూత పెట్టకుండా వేయించుకుంటున్నానండి. మూత పెట్టడం వలన మనకి ఉప్పులో ముక్కలన్నీ పిండి వేసాను కాబట్టి మూత పెడితే నీరు వచ్చేస్తుంది ముక్కలు, అందుకే మూత లేకుండా వేయించుకుంటున్నాను. ఇక్కడైతే చూడండి, కొంచెం సేపటి తర్వాత ముక్కలన్నీ కొంచెంగా వేగింది, ఇంకా కొద్దిగా వేగిపోవాలి. ఇలా ఉన్న పంటి కింద కసకసామంటూ ఉంటుందండి. ఇంకొంచెం fry అవ్వాలి మనకి. ఇందులోనే ఇప్పుడు కరివేపాకు రెమ్మలు వేసుకుంటున్నాను. ఇక్కడ ఆల్రెడీ ముక్కల్లోకి వేసిన సాల్ట్ సరిపోతుంది, సరిపోతే కొంచెంగా సాల్ట్ వేసుకోండి. నేను కొద్దిగా సాల్ట్ అయితే వేసాను, ఎక్కువ వేయకుండా. ఇంకొక రెండు నిమిషాల పాటు ఇలాగే వేయించుకుంటున్నాను. మధ్య మధ్యలో కలుపుతూ ఉంటున్నాను. ముక్క కంప్లీట్గా fry అయిపోయింది అనుకున్నప్పుడు ఇందులో కొంచెం కారం కూడా వేసేస్తాను. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు కారం కూడా వేస్తున్నాను. రెండు నిమిషాల పాటు ఇలాగే ఉంచేసి స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇంకా నేను సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటున్నాను స్టవ్ ఆఫ్ చేసేసి. చూసారు కదా, దొండకాయ ఫ్రై పొడి పొడిగా రెడీ అయిపోయింది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.